ఆరంభంలో రైతుగా కొనసాగుతూ ఈనాడు పత్రిక ద్వారా పత్రికా రంగంలో 50 సంవత్సరాల క్రితం అడుగుపెట్టిన రామోజీరావు దేశవ్యాప్తంగా మీడియాకు విలువలు పెంచారని తెలుగు యువత నేత రవినాయుడు కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత నాయకులు వాసుదేవ్, కరణం సంతోష్, గణేష్, సునీల్, శ్రీరామ్, బాబ్జీ, సందీప్ తదితరులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలనలో విశ్వవిద్యాలయాలను రాజకీయ కేంద్రాలుగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ విద్యార్థి నాయకులతో పాటు తనపై 57 కేసులు వైకాపా పెట్టించిందని గుర్తు చేశారు. అలాగే ఫ్యాన్ పార్టీ ఎన్టీఆర్ విగ్రహాలను ధ్వంసం చేసిందన్నారు. ఎంతోమంది టీడీపీ కార్యకర్తలను బలి తీసుకున్నారన్నారు. పదవులు శాశ్వతం కావని, ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించాల్సిందేనని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అండతో పదవుల్లో ఉన్నవారు స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి సీట్లు ఖాళీ చేయాలని డిమాండ్ చేశారు.
మీరు హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. హత్యలతో పుట్టిన పార్టీ, హత్యలను ప్రోత్సహించిన పార్టీ, హత్యలతో అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అయితే మిమ్మల్ని ప్రజలు తిరస్కరించినా కూడా మీ బుద్ధి మారలా. కాకరించి ఉమ్మేశారు మీ ముందా. ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమి కొట్టాలని చూశారు, తరిమి కొట్టారు. నా మీద 57 కేసులు పెట్టారు. మా తెలుగు యువత నాయకుల మీద, టీఎన్ఎస్ఎఫ్ నాయకుల మీద, పార్టీ నాయకుల మీద ఉన్మాదుల్లాగా పోలీసులను అడ్డం పెట్టుకొని రోడ్డు మీదకి రానికుండా, ముఖ్యంగా మీడియా మీద గొంతు నొక్కారు. మీడియాని వాళ్ళ కెమెరాలను తీసుకొని పగలగొట్టారు. అనంతపురం జిల్లాలో మీరు చూశారు, కర్నూలు జిల్లాలో మీరు చూశారు, రాజమండ్రిలో మీరు చూశారు. కవరేజ్ పోతే మీడియా జర్నలిస్టును కొట్టారు. మేము నిజంగా మా నైజమే అదైతే మీరు చెప్పినట్టు మీ సాక్షి ఛానల్ కానీ, మీకోసం పరితపించిన ఛానల్ కానీ మేము ఒక్క మాట అన్నామా? మేమేమన్నా మాట్లాడుతున్నామా?